భక్తులారా, అయోనిజయైన సీతా స్వయంవరానికి విచ్చేసిన అతిరథ మహారథులెందరో శివధనస్సును ఎత్తడం అటుంచి <laughs> కనీసం కదపడానికి కూడా శక్తి లేక విఫలులయ్యారు. అప్పుడు
ఎవరుగాని ఎత్తలేని శివుని విల్లు చిటికెలోన, ఎవరుగాని ఎత్తలేని శివుని విల్లు చిటికెలోన, ఎత్తెను రఘుకుల తిలకుడు కనులెత్తిగాంచెనా జనకుడు. ఎత్తెను రఘుకుల తిలకుడు కనులెత్తిగాంచెనా జనకుడు. విల్లును వంచి నారిని చుట్టగ పెళ్ళున విరిగిన శబ్దము, జల్లని జానకిడెందము వెల్లి విరిసెయానందము. ముసి ముసి నవ్వుల ముగ్ధ జానకి మురిపెముగా నడయాడుతూ వచ్చి, ముసి ముసి నవ్వుల ముగ్ధ జానకి మురిపెముగా నడయాడుతూ వచ్చి, రాముని అందం చందం మెచ్చి రాగంతో వరమాలను వేసెను. మెరుపు మేఘం ఏకమాయనని నింగి నేల పొంగి చూసెను. మెరుపు మేఘం ఏకమాయనని నింగి నేల పొంగి చూసెను.
జయ జయ శివలింగ జ్యోతిర్మహాలింగ లింగోద్భవ శ్రీ మహాలింగ వేదత్రయీలింగ నిర్లింగ సంస్పర్శలింగ క్షమాలింగ సద్భావలింగ స్వభావైకలింగ. దిగ్దేశకాల వ్యవచ్ఛేదరాహిత్యలింగ స్వయంభూమహాలింగ పాతాళలింగ క్రియాలింగ పంచాక్షరీలింగ పంచప్రకారోపదీపక్రియాలింగ వారాణసి క్షేత్ర సింధు.
గయా రుద్రపాతద్వయీ శ్రీగిరిస్థాన సోణాచల వ్యాఘ్రపుర్యాది నానావిధస్థాన సంసిద్ధిలింగ ఆనందలింగాది మధ్యాంత శూన్యస్వరూపాభిధాలింగ ఖట్వాంగలింగాకి లింగ భ్రగంగా సరిల్లింగ సారంగలింగాత్మభూలింగ ఐం లింగ ఈం లింగ ఓం లింగ దివ్యక్షరోక్ష విరూపాక్షలింగ నమస్తే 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 నమః. హారతి కళ్ళకద్దుకో తల్లి, తీర్థం పట్టు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, మహేశ్వర పాదోదకం పావనం శుభం. వదిన్ రాలేదేమమ్మా, ఏం చేస్తోంది?
పనిలో ఉన్నారు, పిలుస్తానన్నయ్య.
పిలు.
వదినా, వదినా, వదినా.
ఆ వస్తున్నానమ్మా.
రా గాయత్రి, హారతద్దుకో. తీర్థం పట్టు. అకాల మృత్యుహరణం, సర్వవ్యాధి నివారణం, సమస్త పాపక్షయకరం, మహేశ్వర పాదోదకం పావనం శుభం. సభకు వేళవుతున్నది, త్వరగా.
ఏవండి, ఈ పూజలు ఆ పండిత సభలు తప్ప ఇంకేవి పట్టించుకోరా?
పట్టించుకునే కదా మొన్న విజయనగరం నుంచి నీకు విలువైన చీరలు ఆభరణాలు తెచ్చింది. మరి
అబ్బా, ఆ విషయం గురించి కాదండి నేననేది,
మరి ఏ విషయం గురించి?
అన్నపూర్ణ గురించి.
అన్నపూర్ణ గురించా?
ఈడొచ్చిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే ఏం చేస్తారు?
ఏం చేస్తారు?
ఆ మాత్రం తెలియని అమాయకుల మీరు ఎదిగిన ఆడపిల్ల ఇంట్లో ఉంటే పెళ్లి చేయరు?
చెయ్యాలి గాయత్రి,
పోనీ సంబంధం ఏదైనా చూశారా?
చూడాలి గాయత్రి, కానీ సమయమే చిక్కటం లేదు.
ఎలా చిక్కుతుంది? ఇంట్లో ఉంటే పూజలు, బయట ఉంటే రాచకార్యాలు.
ఏం చేయను, తప్పటం లేదు మరి. అది సరే, నీ దృష్టిలో ఎవరన్నా ఉన్నారా?
అవునండి, బమ్మెరలో మా చిన్నాన్న కేసనగారి కుమారుడు పోతన అన్నపూర్ణకు అన్ని విధాలా తగినవరుడు కాగలడు.
అయితే ఆడపడచని చిన్న చూపు చూడకుండా మా చెల్లెలికి అన్ని విధాలా అనువైన సంబంధమే చూస్తున్నావు అన్నమాట.
ఎంత మాట అన్నారు! అన్నపూర్ణను నా కన్నబిడ్డలా కాక మరోలా ఎప్పుడైనా చూశానా?
లేదులే. అయితే ఆలస్యం దేనికి? వెళ్ళి మీ చిన్నాన్నతో మాట్లాడి పెళ్లి చూపులకు రమ్మను.
సరే, కాని మీరు వెళ్తేనే బావుంటుందేమో.
మన ఇద్దరిలో ఎవరు వెళ్ళినా ఒకటే. కానీ నేనే కదిలి వెళ్ళాలంటే తీరిక చేసుకొని సమయం ఎప్పటికి లభిస్తుందో ఏమో.
శ్రీనాథ కవి సార్వభౌములకు ప్రణామాలు. మిమ్మల్ని పండిత సభకు సాదరంగా తీసుకురమ్మంటూ మహారాజు గారు పల్లకీ పంపించారు.
ఏం చేస్తున్నావని తెలియచేయండి.
చిత్తం.
చూస్తున్నావుగా నా పరిస్థితి.
నేనే వెళ్తాలేండి.
మంచిది, శుభంగా వెళ్ళిరా.
తానాని తందానానినో తానే తన్నానానినో తానే తన్నానానినో.
ఎవరు? గాయత్రేనా?
అవును చిన్నానా.
ఇంతకాలానికి గుర్తుకొచ్చావా తల్లి? లక్కుమాంబా, లక్కుమాంబా, ఎవరొచ్చారో చూడు.
ఎవరు? గాయత్రేనా? రామ్మా, ఎన్నాళ్లకొచ్చావు, రా. అంతా బాగున్నారా?
రామ్మా రా, ఇలా వచ్చి కూర్చో. ఎప్పుడో నీ పెళ్లిలో చూశాను, అందుకే తొందరగా గుర్తుపట్టలేకపోయాను. ఏమీ అనుకోకమ్మా.
పర్వాలేదు.
మా గాయత్రి అలా అనుకునేది కాదులే. ఏమ్మా, ఒక్కదానివే వచ్చావా?
అవును చిన్నానా, ఆయనతో కలిసి రావాలని ఎప్పటినుంచో అనుకుంటున్నా, కానీ ఆయనకు తీరిక దొరకడం లేదు. అందుకు నేనే వచ్చేశా.
మంచి పని చేశావమ్మా.
ఆ చిన్నానా, మరి
భోజనాలయ్యాక చిన్నాన్నతో తీరిగ్గా మాట్లాడుకోవచ్చు. లోపలికి పదమ్మా.
పదమ్మా.
తానాని తన్నానానినో తానే
నారయ్య, ఆ మడికి నీళ్లు పట్టేసి
ఆ
తన్నానానినో
పనులన్నీ పూర్తి చేసుకుని త్వరగా ఇంటికొచ్చేసేయ్.
అలాగే చిన్నయ్య గారు.
తానే తన్నానానినో తానాని తన్నానానినో.
అన్నట్టు మీ ఆడపడుచు అన్నపూర్ణ ఎలా ఉంది?
పెరిగి పెద్దదై పెళ్ళీడుకొచ్చింది.
ఒక్కదానివే వచ్చావు, తీసుకురాకపోయావా? ఓసారి చూసినట్టుండేది.
ఆ విషయం మాట్లాడదామని ఇలా వచ్చాను పిన్ని. మన పోతన కదూ చిన్నానా?
అవునమ్మా, మన పోతనే. పోతనా, ఇలారా.
ఆ
అక్కయ్యకు నమస్కరించు నాయనా.
అక్కయ్య, నమస్కారం అక్కయ్య.
కూర్చో. మా పెద్దన్నయ్య కూతురు, పేరు గాయత్రి, కవి సార్వభౌముడైన శ్రీనాథుడి ఇల్లాలు.
తమ్ముడు చాలా పెద్దవాడయ్యాడు. సంబంధం ఏదైనా చూస్తున్నారా?
ఇంకా లేదమ్మా, నీ ఎరికలో మంచి సంబంధం ఏదైనా ఉంటే చెప్పు.
వేరే సంబంధం దేనికి? మా మరదలు అన్నపూర్ణే ఉంది, చక్కని చుక్క. ఏమంటారు?
అయితే తమ్ముడికి సంబంధం చూసే తరలి వచ్చావన్నమాట.
అవును చిన్నానా, మీరోసారి వచ్చి అమ్మాయిని చూసి అవునంటే మన బంధుత్వం మరింత దగ్గరవుతుంది. నువ్వేమంటావు పిన్ని?
అన్ని విధాలా అనువైన సంబంధం, అంతకంటే కావాల్సిందేముంది?
బాగా చెప్పావు. చూడు గాయత్రి, వచ్చే సోమవారం దశమి తిది దివ్యంగా ఉంది. తప్పకుండా వచ్చి చూస్తాం. అల్లుడు గారితో ఈ విషయమే చెప్పు.
అలాగే చిన్నానా. మరి నువ్వేమంటావు తమ్ముడు?
అమ్మా నాన్నల అభీష్టమే నా ఇష్టం అంటాను.
రండి, దయచేయండి, కూర్చోండి.
రండి, కూర్చోండి. ప్రయాణంలో ఇబ్బందులేం కలగలేదుగా చిన్నాన్న?
అబ్బే ఏమీ లేదమ్మా.
మావయ్య, పోతన విద్యావ్యాసంగం
ప్రత్యేకంగా గురుకులానికి పంపకపోయినా రామాయణ భారతాల్ని నా వద్దనే మా పోతన శ్రద్ధగా నేర్చుకున్నాడు.
మరి భాగవతం?
వాణ్ణే అడుగు, చెప్పు పోతనా.
రామాయణ భారతాల్ని శ్రద్ధగా నేర్చుకుంటే వ్యాస భాగవతాన్ని మాత్రం బాగా జీర్ణించుకున్నాను.
మరైతే పురాణాలేమైనా చెబుతున్నావా?
మా నాన్నగారిలా పురాణాలు చెప్పడం లేదు, కానీ వ్యవసాయం మాత్రం చేస్తున్నాను.
వ్యవసాయమా?
<laughs> ఆ చూడమ్మా గాయత్రి, మాటల్లో పడితే వర్జం వచ్చేస్తుంది. తొందరగా అమ్మాయిని తీసుకొస్తే మంచిదమ్మా.
అలాగే చిన్నానా. అదిగో ఎదురుగా చంద్రుల్లా ఉన్న మా తమ్ముడే నీకు కాబోయే వరుడు. బాగా చూడు.
అమ్మాయికి వంట వార్పు వచ్చు కదా?
వంట వార్పునే కాదు, మా సోదరికి మంచి ఓర్పు నేర్పు కూడా ఉంది.
ఆహా,
అంతేకాదు, వీణ కూడా ఎంతో చక్కగా పలికిస్తుంది.
అలాగా, మా తల్లే.
నీ పేరేమిటమ్మా?
అన్నపూర్ణ.
అమ్మవారి పేరు, చాలా చక్కనైన పేరు.
ఏదమ్మా, ఒక్కసారి కాస్త ఆ వీణని పలికించమ్మా.
దాందేం భాగ్యం, నేర్చుకున్నది అందుకేగా.
చాలా బాగుందమ్మా, వినసొంపుగా ఉంది.
ఆ పోతన, గీతం రాగం చెప్పగలవా?
ఆ గీతం జయదేవ కవిచే విరచితమైన మోతున్నది.
మరి రాగం?
నాకు రాగలక్షణాలు తెలియవు, కానీ సమ్మోహనంగా పలికించింది కాబట్టి అది మోహనరాగమే కావచ్చు.
అవునా అన్నపూర్ణ?
అవునన్నయ్య.
భేష్, నీ సమయస్ఫూర్తి శ్లాఘనీయం. నువ్వు నాకు నచ్చావు.
మరి మరదలకు కూడా నచ్చినట్టేనా?
పో వదినా.
అమ్మ గాయత్రి, అమ్మాయిని లోపలికి తీసుకెళ్ళమ్మా.
ఆ, అలాగే చిన్నాన్న.
ఆ సిగ్గు చిరునవ్వు చూస్తుంటే అన్నపూర్ణకు పోతన పూర్తిగా నచ్చినట్లు అవుపిస్తుంది.
ఏం తమ్ముడు, అన్నపూర్ణ నీకు నచ్చినట్లే కదా?
వాణిలా వీణమీటిన కన్యాకామణి నచ్చకుండా ఎలా ఉంటుంది? కానీ అమ్మానాన్నల అభిప్రాయం తెలుసుకోవాలి.
అన్నపూర్ణలో ఉత్తమమైన గృహిణి లక్షణాలు కనిపిస్తున్నాయి. నాకు నచ్చింది.
నాకు మీలాగే తోస్తోంది.
అయితే ఇక ఆలస్యం దేనికి, కళ్యాణానికి మంచి ముహూర్తం మీరే చెప్పండి చిన్నాన్న.
వచ్చే నెల గిరిజా కళ్యాణం ఘడియలే మన పోతన అన్నపూర్ణల వివాహానికి సుముహూర్తం కాగలదు.
శుభం, అలాగే కానియండి.
అయితే తాంబూలాలు పుచ్చుకుందాం.
చిన్నయ్య గారు, చిన్నయ్య గారు, ఏంది చిన్నయ్య ఎన్నడూ లేంది ఇంత పరధ్యానంగా ఉన్నారు?
ఏం లేదు నారయ్య.
ఎవరి గురించి మీ ఆలోచన?
ఆహా, అబే ఎవరి గురించి కాదు.
నాకు తెలుసులే చిన్నయ్య, మీ చిత్తం ఆ శ్రీనాథుల వారి చెల్లెలు దోచుకున్నది, అవునా?
అది కాదు నారయ్య, వచ్చే నెల శివపార్వతుల కళ్యాణోత్సవం నాటికి మన ఇల్లంతా చక్కగా అలంకరించాలి. దాని గురించి ఆలోచిస్తున్నాను.
చిన్నయ్య గారు, ఇల్లంతా అలంకరించే ఆలోచన నాకు వదిలేసి మిమ్మల్ని అలంకరించుకునే ఆలోచనలో ఉండండికా. గిరిజా కళ్యాణం నాడే మీ కళ్యాణం అని పెద్దగా నాతో చెప్పారుగా. ఆ.
ఏం మరదలా, ఎవరి గురించి నీ ఆలోచన?
నా గురించేనా నీ ఆలోచన?
చెంగల్వ వంటి నయనాలతో, సంపంగి వంటి నాసికతో, వీణానాదంలాంటి శ్రావ్యమైన స్వరంతో తొలిచూపులోనే నా హృదయాన్ని దోచావు సుమా.
మరుని తూపుల్లాంటి చూపులతో మీరు నా మనసు దోచారు.
ఎవరికోసం అల్లుతున్నావి సుమమాల?
ఇది సుమమాల కాదు, వరమాల.
ఆహా, అయితే నీ మనోహరుడు కాబోయే వరుడు ఎదురుగానే ఉన్నాడు. వేసే మరి.
ఏం మరదలా, మనసులో మా తమ్ముడుగాని దూరాడా? ఇంకా ఎన్నాళ్లే, మూడు రోజులు ఆగామంటే ఆ మూడు ముళ్ళు పడతాయి, నీ ముచ్చట్లన్నీ తీరుతాయి.
పోవదినా.
పిచ్చి పిల్ల.
మాంగళ్యం తంతునానేన మమ జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే సంజీవ శరదాం శతం.
బావా, చిన్నప్పటి నుంచి అల్లారు ముద్దుగా పెంచుకున్న నా ఏకైక సోదరిని మీ చేతుల్లో పెడుతున్నాను. ఎలా చూసుకుంటారో ఏమో.
మీకు అనుమానం అక్కర్లేదు బావగారు. అగ్నిసాక్షిగా నాతి చిరామి అని బాస చేసిన నేను అన్నపూర్ణను పంచప్రాణాల్లో చూసుకుంటాను.
మా అన్నపూర్ణ ఎటువంటి పని చేసేరగదు. పని పాట అలవాటయ్యే వరకు కోడల్ని కన్నబిడ్డలా చూసుకోండి.
గాయత్రి, కోడలైనా కూతురైనా మాకు అన్నపూర్ణ తప్ప వేరే ఎవరున్నారు? నువ్వు అంతగా చెప్పాలా? మా ప్రాణంతో సమానంగా చూసుకుంటాం.
అన్నయ్య,
గాయత్రి, ఏమిటమ్మా నువ్వు కూడా చిన్నపిల్లలాగా?
మావయ్య, మీ మంచితనం మాకు తెలియంది కాదు. కాని అన్నపూర్ణ మీద ఉండే ప్రేమానురాగాల కొద్దీ ఇలా అంటున్నామే తప్ప అన్యదా భావించవద్దు.
అన్నపూర్ణను ప్రేమగా చూసుకోవడమే మనందరి ఏకైక ఉద్దేశం. అయినా అప్పగింతల్లో ఇలాంటి ఆవేదనలు తప్పవు.
ఊరుకోమ్మా, వద్దమ్మా.
గాయత్రి, మీరు అన్నపూర్ణను ఎప్పుడు చూడాలనుకుంటే అప్పుడు నిరభ్యంతరంగా రావచ్చు.
ఇక మేము బమ్మెరకు బయలుదేరతాం. ధర్మయ్య, బండ్ల ఏర్పాటు చూడు.
అయ్యా. అయ్యా నారయ్య, పద.
సెలవు, పదండి.
అమ్మా,
వెళ్ళొస్తాను.
మంచిదమ్మా, శుభంగా వెళ్ళిరా తల్లి.
వదిన
వెళ్ళిరమ్మా. అమ్మా.
వస్తాను.
సత్యరూపం శివం శా.